ఈ సంగతులు సమాప్తమైన తరువాత పెద్దలు నా వద్దకు వచ్చి చెప్పారు, ఇశ్రాయేలీయులు, యాజకులు, లేవీయులు, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, ఈజిప్టు దేశీయులు, అమ్మోరీయులు అనే దేశపు జనములలో నుండి తమకు తాము వేరుపరచుకొనక వారు చేసే అసహ్యమైన కార్యాలను తామే చేస్తూ వారి కుమార్తెలను పెండ్లి చేసుకుంటూ తమ కుమారులకు చేసుకుంటూ పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలిసికొన్నవారయ్యారు. ఈ అపరాధము చేసిన వారితో పెద్దలు, అధికారులు నిజముగా ముఖ్యులై ఉన్నారు. నాయకులే ప్రజలను పెడతోవ పట్టిస్తున్నారు. జాతిలో సాంకర్యం ఏర్పడింది. నేను ఈ సంగతి విని నా వస్త్రమును పైదుప్పటిని చించుకున్నాను. నా తల వెంట్రుకలను నా గడ్డపు వెంట్రుకలను పెరికివేసుకుని విభ్రాంతిపడి కూర్చున్నాను, అదిరిపడ్డాను. చెరపట్టబడిన వారి అపరాధాన్ని చూచి ఇశ్రాయేలీయుల దేవుని మాటకు భయపడిన వారందరూ నా వద్దకు కూడి వచ్చారు. నేను విభ్రాంతి చెందిన వాడను. సాయంత్రపు అర్పణ వేళ వరకు కూర్చున్నాను. సాయంత్రపు అర్పణ వేళలో శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పైదుప్పటిని చించుకుని మోకాళ్ల మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి ప్రార్థించాను. నా దేవా, నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుకోవటానికి సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చి ఉన్నవి. మా అపరాధం ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నది. మా పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధులము. మా దోషములను బట్టి మేము మా రాజులు, మా యాజకులు అన్యదేశముల రాజుల వశమునకు, చెరకు, దోపుడుకు నేటి దినమున ఉన్నట్టు అప్పగించబడడం చేత మిగుల సిగ్గునొందిన వారమయ్యాము. అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలుగిచ్చి మా దాస్యములో మమ్ములను తెప్పరిల్ల చేయునట్లుగా, మాలో ఒక శేషము ఉండనిచ్చునట్లుగా, తన పరిశుద్ధ స్థలమందు మమ్మను స్థిరపరచునట్లుగా మా దేవుడైన యెహోవా మా ఎడల దయచూపాడు. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలోని ప్రార్థన ఎంతో ఘనమైనది. చెర తరువాత రాయబడిన గ్రంథాలలో మూడు ముఖ్యమైనవి ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఎజ్రా చేస్తున్న ప్రార్థనను గమనించండి.
దేవుని ప్రజలలో ప్రవర్తిల్లిన సాంకర్యాన్ని బట్టి ఎజ్రా ఈ ప్రార్థన చేశాడు. ఈ అధ్యాయంలో అన్యజాతుల పేర్లు చెప్పబడ్డాయి. హిత్తీయ జాతిని గమనించండి. చిన్న ఆసియా ఖండంలో ఎఫెసు, స్మర్ణ, ట్రాయ్ అనే పట్టణాలను హిత్తీయులే నిర్మించారు. వీరు బలమైన అన్యజాతిగా ఏర్పడ్డారు. ఇశ్రాయేలీయులు వీరితో కలిసిపోయారు. యూదులు చెర నుండి తిరిగి వచ్చినప్పుడు వారికి ఆశాభంగమే కలిగింది. హగ్గయి ఈ విషయాన్ని గురించే ప్రవచించాడు. నెహెమ్యా కాలంలో యెరూషలేము గుమ్మాలు మరమ్మతు చేయబడ్డాయి. అయితే అంతటా ప్రజలలో నిరుత్సాహమే కనపడుతోంది. సైతాను వారిలో నిరాశను కలిగించాడు. ఇశ్రాయేలీయులు అన్యజాతులతో వియ్యమందుతున్నారు. జాతి నైతికంగా పతనమైపోయింది. నాయకులు కూడా ఈ సాంకర్యాన్ని అరికట్టలేకపోయారు. ఆ సందర్భంలో ఎజ్రా ఏమి చేశాడు? ఎజ్రా చూచినప్పుడు దేవాలయము కట్టబడి ఉన్నది, కాని ప్రాకారపు గోడలు లేవు. అవినీతి, విగ్రహారాధన ప్రజలలో చెలరేగుతున్నది. దేవుని ప్రజలు అధోగతికి దిగజారిపోయారు. అలాంటి విపత్కర పరిస్థితుల్లో ఎజ్రా ప్రార్థన చేస్తున్నాడు. దేవుని వాక్యానికి భయపడే వారందరూ అతనితో చేరారు. వారందరూ దేవుని వాక్యాన్ని విశ్వసించేవారే. మన దేవుడు ప్రేమ అంతేకాదు, ఆయన పరిశుద్ధుడు. ఆయన పాపాన్ని ఏమాత్రమూ సహించడు, శిక్షిస్తాడు. అవును, యోహాను శుభవార్త 14వ అధ్యాయం 15వ వచనంలో ప్రభు అన్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు. ఎజ్రా చేతులెత్తి దేవునికి ప్రార్థన చేశాడు. చేతులెత్తాడు అంటే నిస్సహాయుడై దేవుణ్ణి పిలిచి నన్ను సోదా చేయి తండ్రి అని అడుగుతున్నాడు. దేవునికి విరోధముగా అతడు ఏమీ తేలేదు, ఏమీ దాచిపెట్టి ఉండలేదు. మొదటి తిమోతి 2వ అధ్యాయం 8వ వచనం. ప్రతి స్థలమందు పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చెయ్యాలి. ఎజ్రా ప్రార్థన మనఃపూర్వకమైనది, బహుబలము గలది. తన ప్రజలతో తనను తాను సంయుక్తపరుచుకుంటున్నాడు. మా దోషములు హెచ్చి ఉన్నవి, మా అపరాధములు పెరిగి ఉన్నవి అంటున్నాడు. అలాగే సోదరుడా సోదరి, నీ సంఘముతో నిన్ను నీవు సంయుక్తపరుచుకోవాలి. సంఘ శరీరమంతా ఒక్కటే. పరాయి దేశంలో చెరలో ఉన్నప్పుడు తాము ఎన్నో కష్టాలనుభవించారు. దేవుడు పాపానికి శిక్ష తప్పక విధిస్తాడు. మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన తీర్పరి. ఆయన వాక్యానికి ఎజ్రా భయపడ్డాడు, విధేయుడయ్యాడు, వాక్యాన్ని నమ్మాడు.
70 సంవత్సరాల చెర తీరిపోయింది. దేవుని ప్రజలు తమ వాగ్దత్త భూమికి వచ్చారు. కాని వీరు ఇక్కడ అన్యులతో కలిసిపోయారు. అయితే దేవుడు ఒక శేషము ఉండనిచ్చాడు. చాలామంది బబులోను నుండి తిరిగి రాలేదు. వచ్చిన కొందరు శేషం. పరిశుద్ధ స్థలమందు మమ్మను స్థిరపరచుమని వేడుకుంటున్నాడు. స్థిరపరచటం అంటే లంగరు వేయడం. యెషయా 22వ అధ్యాయం 22, 23 వచనాలు. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచుతాను. అతడు తీయగా ఎవడునూ మూయజాలడు, అతడు మూయగా ఎవడూ తీయజాలడు. దిట్టమైన చోట మేకు కొట్టినట్లు నేను అతణ్ణి స్థిరపరుస్తాను. అతడు తన పితరుల కుటుంబానికి మాన్యత గల సింహాసనముగా ఉంటాడు. మనకు పరలోకమందు శాశ్వత నివాస స్థానమున్నది. ఇశ్రాయేలీయులు తమ రక్షణను కోల్పోలేదు, కాని దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు, బహుమానాలు కోల్పోయారు. ఆ దేవుడు మా నేత్రములకు వెలుగిచ్చాడు. మా దాస్యములో మమ్మును కొంచెము తెప్పరిల్ల చేశాడు. తెప్పరిల్లడం అంటే ఉజ్జీవం. రోమాపత్రిక 14వ అధ్యాయం 9వ వచనం, తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండడానికి ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరల బ్రతికాడు. ఉజ్జీవం అంటే పునరుత్థాన అనుభవం. ఎజ్రా కాలంలో గొప్ప ఉజ్జీవం వచ్చింది. 9వ వచనం, ఎజ్రా ప్రార్థిస్తున్నాడు, నిజముగా మేము దాసులమైనాము, అయితే మా దేవుడవైన నీవు మా దాస్యములో మమ్ములను విడువక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనపరచి మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరాన్ని నిలిపి దాని పాడైన స్థలాలను తిరిగి బాగుచేయడానికి యూదాదేశమందు యెరూషలేము పట్టణమందు మాకు ఒక ఆశ్రయము ఇవ్వడానికి కృప చూపించావు. నిజముగా దేవుడు వీరి పట్ల ఎంతో కృప చూపాడు. వీరు తమ పాపాలు ఒప్పుకుంటున్నారు. మా దేవా, ఇంత కృపనొందిన తరువాత మేము ఏమి చెప్పగలము? నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలను అనుసరించకపోయాము కదా. వారన్నారు, మీరు స్వతంత్రించుకునే దేశము దాని నివాసుల అపవిత్రత చేతను వారు చేసే అసహ్యమైన వాటి చేతను ఆ దేశము నలుదిక్కుల నిండినది అయింది. కాబట్టి మీరు మీ కుమార్తెలను వారి కుమారులకు ఇయ్యకండి, వారి కుమార్తెలను మీ కుమారులకు చేసుకోకండి. వారికి క్షేమ భాగ్యములు కలగాలని మీరు ఎన్నటికినీ కోరకుండిన ఎడల మీరు బలముగా ఉండి ఆ దేశము యొక్క సుఖమును అనుభవించి మీ పిల్లలకు నిత్య స్వాస్థ్యముగా దానిని అప్పగిస్తారు. ప్రియశ్రోతలారా, వింటున్నారా? ఎజ్రా ఏమంటున్నాడు? మాకు రావలసిన ఆశీర్వాదాలు మేము పొందలేదు. మేము చేసిన పాపాలకు మాకు ఎక్కువ శిక్ష రావలసింది. మా దుష్క్రియలను బట్టి, మా గొప్ప అపరాధములను బట్టి ఈ శ్రమలన్నీ మా మీదికి వచ్చిన తరువాత మా దేవుడవైన నీవు మా దోషములకు రావలసిన శిక్షలో కొంచెమే మా మీద ఉంచి మాకు ఈ విధముగా విడుదల కలుగచేయగా మేము నీ ఆజ్ఞలను మీరి ఈ అసహ్య కార్యములను జరిగించిన జనులతో సంబంధములు చేసుకున్న ఎడల మేము నాశనమయ్యే వరకు శేషమైనా లేకుండా, తప్పించుకొనడానికి సాధనమైనా లేకుండా ఉండేటట్లు నీవు కోపపడతావు గదా. యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, నీవు నీతిమంతుడవై ఉన్నావు. అందువలననే నేటి దినమున ఉన్నట్లుగా మేము శేషించి నిలుస్తున్నాము. చిత్తగించు, మేము నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధిలో నిలవటానికి అర్హులము కాము. ఇది ఎజ్రా చేసిన ప్రార్థన. ప్రియ శ్రోతలారా, దేవుని కనికరము ఆయన బిడ్డలపై ఉన్నది. ప్రజలు పాపాలు ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు మన పాపాలు క్షమించడానికి గొప్ప వెల చెల్లించాడు. దేవుని కృపచేత విశ్వాసము ద్వారా రక్షించబడిన మనలను ఆయన ఉజ్జీవపరుస్తాడు. శేషిత ప్రజల కోసమై ఎజ్రా ప్రార్థించాడు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఈ అధ్యాయంలో ఒక గొప్ప పరమసత్యం మన ఎదుట నిలుస్తున్నది. కటిక చీకటిలో ఉన్నవారికి ఆశాకిరణం కనిపిస్తున్నది. దేవుని ప్రజలు అనగా శేషిత జనాంగం దేవుని వైవాహిక నియమాలు పాటిస్తే ఎంత బాగుండేది. దేవుడు వారిని కృపతో యెరూషలేముకు రప్పించాడు. బబులోనులో వారిని క్రమశిక్షణలో ఉంచాడు. లోకంతో వీరు రాజీ పడకూడదు. యూదుల పతనావస్థను చూచి ఎజ్రా ఆశ్చర్యపోయాడు. ఎజ్రా ప్రార్థనలో ఎన్నో చిత్రపటాలు చూపబడ్డాయి. వారు పాపంలో మునిగిపోయారు. వారు మేకుకు వేలాడినట్లు కనపడుతున్నారు. పాపం వారి మీద దాడి చేసి దురాక్రమణ చేసింది. జాతి యావత్తూ ఈ విధంగా పాపంలో మునిగిపోతే వీరి మధ్య నుండి మెస్సియా ఎలా వస్తాడు? దేవుడు తన వాక్యాన్ని బయలుపరిచాడు, కాని వారు విధేయత చూపలేదు. దేవుడు వారికి కృపను అనుగ్రహించాడు. దేవుడు వారిని వెంటనే శిక్షించలేదు. అప్పుడు ఎజ్రా ఎంతో విభ్రాంతి చెందాడు. 103వ కీర్తన 10వ వచనం. మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమివ్వలేదు. దేవునికి స్తోత్రం.
రోమాపత్రిక 2వ అధ్యాయం 4వ వచనం, దేవుని అనుగ్రహము మారుమనస్సు పొందడానికి నిన్ను ప్రేరేపిస్తున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరిస్తావా? ఎజ్రా గజగజ వణికిపోయాడు, మోకరిల్లాడు. దేవుని సన్నిధిలో నిలవడానికి అర్హులము కాము అని చెప్పాడు. 130వ కీర్తన 3వ వచనం, యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా, ఎవడు నీ ఎదట నిలువగలడు? మా శ్రోతలు ఒక వాస్తవాన్ని గ్రహించాలి. న్యాయాధిపతుల కాలము నుంచి ఇశ్రాయేలీయులు అన్య స్త్రీలను పెళ్లాడుతూ వచ్చారు. వారి మతాచారాలను అనుకరించటం కూడా జరిగింది. సొలొమోను రాజు కూడా ఇదే పాపం చేశాడు. దేవుని ధర్మశాస్త్రం ప్రకారం ఇట్టి పాపాన్ని దేవుడు సహించడు. ఎజ్రా కాలంలో మరల ఇదే పాపం జరిగింది. సాంకర్యం కూడదని దేవుడు చెప్పినప్పుడు దానికి ఆధ్యాత్మిక కారణాలు ఎన్నో ఉంటాయి. అన్యురాలిని చేసుకున్నవాడు అన్య సాంప్రదాయాల్లో పడిపోతాడు. వివాహ విషయంలో దేవుని నియమాన్ని మీరిన తరువాత విగ్రహారాధన సంబంధమైన అపవిత్రత వారి జీవితాలలో చోటు చేసుకుంటుంది. మిశ్రమ వివాహాల వల్ల ఇశ్రాయేలీయులు గురితప్పి దేవుని చిత్తాన్ని గ్రహించలేకపోయారు. 2 కొరింథీ 6వ అధ్యాయం 14వ వచనంలో స్పష్టంగా చెప్పబడింది, అవిశ్వాసులతో జోడు కలవకూడదు. వివాహమందు ఇద్దరు వ్యక్తులు ఏక శరీరమవుతారు. వారి విశ్వాసాలు వేరైతే ఏకీభావం కుదరదు. వారిద్దరిలో ఒకరు విశ్వాసి అయితే రాజీ మనస్తత్వం సహజంగా అలవడుతుంది. ఎజ్రా తన ప్రజల పాపాలను స్వయంగా చూచాడు. మోకాళ్లూని ప్రార్థన చేశాడు. పాపం ఎంత భయంకరమైనదో ఎజ్రా గుర్తించాడు. పాపం ఒక్క మనిషితో పోదు, అనేక మందిని నాశనం చేసి విడుస్తుంది. ఎజ్రా తన జాతి పాపాన్ని తన పాపంగానే ఎంచి ప్రార్థిస్తున్నాడు. దేవుని ప్రేమ కనికరము వారికి ప్రాప్తించాయి అంటే దానికి వారు నిజంగా తగరు. దేవుని కృప మాత్రమే వారిని క్షమించింది. ఎజ్రా తన ప్రజల పాపాలను వారి పక్షాన ఒప్పుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు, ఎంతో సిగ్గుపడుతున్నాడు. తన ప్రజలు పశ్చాత్తప్తులు కావాలని కోరుతున్నాడు. ఎజ్రా పరిశుద్ధతను గురించిన తన తీవ్ర వాంఛను వెలిబుచ్చుతున్నాడు. అలాగే ఈ రోజున మనం కూడా ఎజ్రాలాగే పరిశుద్ధత కోసం ప్రయాసపడాలి.
మానవ సమాజం ఆధ్యాత్మిక విలువలను కోల్పోతున్న నేటి కాలంలో మనం కన్నీటితో దేవునికి ప్రార్థన చెయ్యాలి. దేవుని కృప కోసమే అభ్యర్థించాలి. దేవుని పవిత్ర న్యాయం ఎలాంటిదో గుర్తించాలి. అయితే దేవుని కృప కనికరాలు మనకు సదాకాలం కావాలి. అవి మనకు నిత్యావసరమైనవి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.